idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. అనుమానాలను దాటుకుని అడ్డంకులను అధిగమించి దేవరా సినిమా సృష్టించిన ప్రభంజనం సాధించిన ఘన విజయాన్ని Jr NTR ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. అలాంటి సక్సెస్ఫుల్ ప్రాజెక్టుకు సీక్వెల్ సిద్ధమవుతుంది. ఫ్యాన్స్ మాత్రమే కాదు, జనరల్ మూవీ లవర్స్ కూడా షాక్ అయి షేక్ అయిపోయే ట్విస్టులతో సినిమా కథ రెడీ అవుతుంది. ఈ విషయాన్ని స్వయంగా సినిమా హీరో ఎన్టీఆర్ చెప్పడంతో దేవరా 2 పై అమాంతంగా హైప్ పెరిగిపోయింది. ఎన్టీఆర్ చెప్పిన విశేషాలతో ఫ్యాన్ మతిపోయింది. Jr NTR మామూలోడు కాదు అంటూ ఆయన ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. దేవరా 1తో సంచలన విజయాన్ని అందుకున్న జూనియర్ Devara 2 గురించి చెప్పిన విశేషాలపై షాక్ అవుతున్నారు. పార్ట్ 2లో ఎవరు ఊహించని సర్ప్రైజులు చాలా ఉంటాయని జపాన్లో స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ఏ ఇండైరెక్ట్గా టాప్ సీక్రెట్ రివీల్ చేయడంతో అవి ఏమై ఉంటాయా అని అప్పుడే డిస్కషన్స్ చేస్తూ తమ అంచనాలు వివరిస్తూ హైప్ పెంచేస్తున్నారు. సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందో ఎప్పుడు విడుదలవుతుందో తెలియదు, కానీ ఒక్కసారిగా ఈ మూమెంట్తో దేవరా సీక్వెల్ సినిమాపై అమాంతంగా బజ్ పెరిగిపోయింది. డీసెంట్గా కలెక్షన్లు సాధిస్తుంది. ఇండియన్ సినిమాల అభిమానుల నుంచి మంచి రివ్యూలు సాధిస్తుంది. అక్కడ సినిమా ప్రమోషన్లో భాగంగా జూనియర్ కూడా కొన్ని ఈవెంట్లకు అటెండ్ అయ్యారు. దేవరా సీక్వెల్ గురించి అక్కడ మీడియా ప్రతినిధులు, అభిమానులు అడిగిన ప్రశ్నలకు స్పష్టంగా సమాధానాన్ని చెప్పకపోయినా సంచలనమైన సమాచారాన్ని మాత్రం అందించాడు. స్క్రిప్ట్ నుంచి మేకింగ్ వరకు ప్రతి దశకు సంబంధించిన ప్రత్యేకమైన కేర్ తీసుకుంటున్నామని చెప్పి సీక్వెల్ను కన్ఫర్మ్ చేశాడు. అసలు Devara 2 ఉంటుందా లేదా అని జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టేలా కీలక అప్డేట్ ఇచ్చాడు. దేవరా ఫస్ట్ పార్ట్లో దేవరా క్యారెక్టర్ చుట్టూ మూవీ నడుస్తుంటుంది. వరా క్యారెక్టర్ చుట్టూ సెకండ్ హాఫ్ ఉంటుందని ఎన్టీఆర్ చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అలాగే దేవరాకు ఏం జరుగుతుందన్నది కూడా సీక్వెల్లో రివీల్ చేస్తామని, యతి అనే క్యారెక్టర్ ఈ భాగంలో కీలకం కానుందని వివరించినట్లుగా సమాచారం అందుతుంది. ఓవరాల్గా ఎన్టీఆర్ చెప్పినట్లుగా ప్రచారం అవుతున్న మాటలతో అయితే దేవరా సీక్వెల్ పై అంచనాలు భయంకరంగా పెరిగిపోయాయి. మరోసారి వీర మాస్ జాతర ఖాయమన్న మాట ఫ్యాన్స్ నుంచి బలంగా వినిపిస్తుంది. కాస్త ఆలస్యమైనా సరే అంతకు మించిన క్యూరియాసిటీని కలిగించేలా Devara 2 ఉంటుందన్న విశ్వాసం కూడా ఫ్యాన్స్లో కలుగుతుంది. ప్రస్తుతం ఎన్టీఆర్ చేయబోతున్న సినిమాల లైనప్ పెద్దగానే ఉంది. టాలీవుడ్లో మాత్రమే కాకుండా బాలీవుడ్లో కూడా జూనియర్ నేరుగా సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత సెట్స్ పైకి వచ్చేందుకు మరిన్ని క్రేజీ ప్రాజెక్టులు సిద్ధమవుతున్నాయి. కనీసం 2-3 ఏళ్లలోపు వీటిని పూర్తి చేసి ఆ తర్వాత దేవరా 2తో మరోసారి దేశాన్ని అదరగొట్టాలని జూనియర్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.